టీమిండియా హెడ్ కోచ్గా gautam gambhir పేరు ప్రకటన కాగానే అందరిలోనూ ఒకటే టెన్షన్, సీనియర్లను కోచ్ ఏం చేస్తాడు అని. ఎందుకంటే గంభీర్ తత్వం ఎప్పుడూ ఒకటే, వ్యక్తుల కంటే జట్టు ప్రయోజనాలు ముఖ్యం అని బలంగా నమ్మే వ్యక్తి. అందుకే విజయంలో ఏ ఒక్కరికో క్రెడిట్ ఇవ్వడం, లేదు ఆట కంటే మనుషులే ప్రత్యేకం అన్నట్లు మాట్లాడడం గంభీర్కి అస్సలు నచ్చదు. మరి అలాంటి గంభీర్ను టీమిండియా హెడ్ కోచ్గా నియమించినప్పుడు చాలామందిలో ఒకటే డౌట్, క్రికెట్ను మించి సూపర్ స్టార్లుగా ఎదిగిన రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ భవిష్యత్తు ఏంటి అని.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ప్రస్తుతం టీమిండియాలో ఈ ఇద్దరి ఆటగాళ్ల ఫ్యాన్ బేస్ మీద టీమిండియా క్రికెట్ అంతా తిరుగుతోంది. అందుకే ఈ ఇద్దరు ఆటగాళ్లను వాళ్ళ అభిమానులు ఆట కంటే ఎక్కువగా ఆరాధిస్తారు. టీ20 వరల్డ్ కప్ విజయం తర్వాత ఫ్యూచర్ కోసం టీ20లకు కోహ్లీ అండ్ రోహిత్ రిటైర్మెంట్ ప్రకటించారు. మరి వన్డేలు, టెస్టుల్లో ఎన్నాళ్లు వీళ్ళిద్దరూ ఆడొచ్చనే డౌట్ మొదలైంది అప్పుడే. బట్ ఈ అనుమానాలన్నీ పటాపంచలు చేసేలా gautam gambhir ఓ స్టేట్మెంట్ ఇచ్చాడు. శ్రీలంకతో టూర్కి వెళ్లే ముందు national selection committee chairman Ajit అగార్కర్తో కలిసి ప్రెస్ మీట్ పెట్టిన గౌతీ, virat kohli అండ్ ఇంకా రోహిత్ శర్మలో చాలా క్రికెట్ మిగిలి ఉంది అన్నాడు. వాళ్ళు టీ20లకే రిటైర్మెంట్ ఇచ్చారని, వన్డేలు, టెస్టులకు వీలైనంత అందుబాటులో ఉంటారని భావిస్తున్నానన్నాడు. అంతేకాదు, ఈ ఇద్దరూ కలిసి ఆడడం చాలా ఇంపార్టెంట్ అన్న గంభీర్ 2027 వన్డే వరల్డ్ కప్లో కోహ్లీ, రోహిత్ శర్మ ఆడాలని తను కోరుకుంటున్నానన్నాడు. అంటే మరో 3 ఏళ్ల పాటు కోహ్లీ, రోహిత్ శర్మ కెరీర్కి నో బ్రేక్ అన్నమాట. ఇద్దరూ కలిసి ఇంకో వరల్డ్ కప్ కూడా ఆడతారు, గెలిపిస్తారు అని ఫ్యాన్స్ అయితే గంభీర్ స్టేట్మెంట్తో పండగ చేసుకుంటున్నారు.